Hi అండి, welcome back to my channel. నేను వచ్చేసాను ఫుల్ లెంత్ వ్లాగ్ తోటి. మరి new year two thousand twenty ఫైవ్లోకి వచ్చేసాం. మరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి బాయ్ చెప్పేసాం కదా, అందుకనే ఇంకా ఇవాళ లాస్ట్ డే అని మీకు టైం చూపించాను. మరి నిన్నంతా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ముగ్గులు వేసుకున్నారా ఇంటి ముందు? నేనైతే కలర్స్ ఏం వేయట్లేదు, మామూలుగానే ముగ్గులు వేస్తాను. ఇంకా చాక్ పీస్ తోటి వేద్దామని అనుకుంటున్నాను. రేపటి వ్లాగ్లో మీరు చూద్దురు కానీ. ముగ్గేస్తేనేమో సరిగ్గా ముగ్గులు రావటం లేదు, తిప్పడానికి రావట్లేదు. చాక్ పీస్తో వేస్తేనేమో చాక్ పీస్ ఏమో కింద రుద్దితే కానీ చాక్ పీస్ మరకలు పోవటం లేదు. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ముగ్గు వేసుకుంటున్నాను, పైన కూడా ముగ్గులు వేసుకుంటున్నాను. ఇంకా కలర్స్ మటుకు వేయలేదు. అంత వేసే అంత ఇదేం కాదు, వెంటనే ఒక పది నిమిషాలకే ముగ్గులన్నీ ఇదైపోతూ ఉంటాయి. ఇంకా నీళ్ళు పెట్టుకున్నాను స్నానానికి, స్నానం చేసి వచ్చేసేయాలి. న్యూ ఇయర్ డిసిషన్స్ ఏం తీసుకున్నారు? ఏదైనా ఒక్కటి మటుకు మార్చుకోవాలి కదా మనం ఎప్పుడైనా సరే. ఇంకా ముగ్గుల గురించి, ఊడవడాల గురించి ఇవన్నీ కాకుండా పాతవేవన్నా చెడు అలవాట్లు ఉంటే మానేసి ఈరోజు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయినా కూడా కొంచెం మారడానికి ప్రయత్నం చేస్తే మనము సాధించగలుగుతామని నేను అనుకుంటున్నాను. మరి మీరేమంటారు? న్యూ ఇయర్లో ఏమన్నా కొత్తవి స్టార్ట్ చేశారా? మనం వయసు అయిపోయింది ఏమీ చేయలేము అని మటుకు ఎప్పుడూ అనుకోకండి. నా ముగ్గు అయితే సూపర్ వచ్చింది కదా, మీరేమంటారు? ధనుర్మాసంలో కూడా ముగ్గులు వేస్తున్నాను, కోలం ముగ్గులే వేస్తున్నాను, బార్డర్స్ అయితే గీతలు గీస్తున్నాను. ఇంకా ముగ్గు మటుకు చాక్ పీస్ తోటే వేస్తున్నాను. ఎందుకంటే థర్టీ ఫస్ట్ ఇంకా ఫస్ట్ తారీఖు రోజులలో ఇంటి ముందరికి చాలామంది తిరుగుతూ ఉంటారు కదా, అందుకని ఎవరన్నా చూస్తారు. కలర్స్ కూడా వేయట్లేదు, అందుకని నేను చాక్ పీస్ తోటే వేస్తున్నాను. ఇంకొకటి, ఫస్ట్ రోజే మనం ఎందుకు తప్పులు చేయడం, అందుకనే మనకు వచ్చిన దాంతో మనం కరెక్ట్గా ఉంటే సరిపోతుందని చెప్పి నేను ఇలా వేశాను. మరి మీరేమంటారు? నా డిసిషన్ కరెక్ట్ అంటారా, రాంగ్ అంటారా? ముగ్గులు అయితే సూపర్ వచ్చినాయి. ముగ్గు చాక్ పీస్ తోటి వేయకూడదు అని అంటారు కదా, అందుకనే నేను మళ్ళీ కూడా ఇలా ఆ ప్లేట్ తోటి ఇలా మొత్తం ముగ్గు చుట్టూ బార్డర్ లాగా వేశాను. ముగ్గు అయితే నాకు నచ్చి ఇంతసేపు చూపిస్తున్నాను. ఇంకా ఇంట్లోకి వచ్చేసాను, స్నానం చేయాలి. స్నానానికి వెళ్ళే ముందు గజ్జకాయ పౌడర్ కూడా వేసుకుంటున్నాను కదా మజ్జిగతోటి. ఎలా ఉందో నా రిజల్ట్ మీకు చెప్పడానికే నేను వేసుకునేది చూపిస్తున్నాను మీకు.
వన్ గ్లాస్ వాటర్ తాగాలి స్నానానికి వెళ్ళేటప్పుడు. కానీ ఇది తాగుతున్నాం కదా, ఎర్లీ మార్నింగే తాగాలి, పరగడుపున తాగాలి. ఇంకా ఈరోజు బార్లీ గింజలు రాత్రే నానబెట్టుకున్నవి మీకు చూపిస్తున్నాను. ఇందులోనే నేను కొన్ని కిస్మిస్ దేవుడికి నైవేద్యం పెట్టిన ఉంటే వేసేసాను. ఇంకా నీళ్ళు కాగినాయి, స్నానానికి వెళ్ళిపోవాలి. ఇంకా ఈరోజు ఓట్స్ తోటి జావ పెట్టుకోవట్లేదు. ఓట్స్ వచ్చినా కూడా ఇంకా ఫ్రై చేసి అవంతా పెద్ద ప్రాసెస్ ఉంది, అందుకని ఈరోజు జావ స్కిప్ చేసేసాను. ఇంకా బట్టలు నిన్న ఉతకలే కదా, ఈరోజు అయితే వాషింగ్ మిషన్ ఆన్ చేసేసాను. ఈరోజు తీసుకుంటాను అని అన్నది, ఎందుకంటే మినిమం ఫోర్ కేజీస్ ఉంటే కానీ బట్టలు నిన్న పెట్టిన ఉతకనన్నది, అందుకనే వాషింగ్ మిషన్లోనే బట్టలు ఉంచేసాను. ఇప్పుడు బట్టలన్నీ ఉతికేసాను, ఆరేస్తాను కూడా ఎర్లీ మార్నింగే. ఇంకా బట్టలన్నీ అయితే అంతకుముందే తీసుకొని వచ్చేసాను. బట్టలు తీసుకొచ్చాను, ఇంట్లో మడతేయాలి. వేసేసి ఇంకా బియ్యం అవన్నీ సర్దా కదా, అవన్నీ కొంచెం అక్కడ గలీజ్గా ఉంది. ఇంకా న్యూ ఇయరు, ఇంకా పండగ కూడా వస్తుంది కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దుకుంటూ వద్దామని చెప్పి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. పూజ సామాన్లు కానీ ఏది ఇంపార్టెంట్ ఉంటే అదే చూపిస్తున్నాను. నేనేం చేసుకుంటాను రే డైలీ కూడా అని బాత్రూమ్లు కడగడం, సింకులు చూపించడం, ఇంపార్టెంట్ లేనివి అన్నెసెసరీవి ఏవి కూడా చూపించట్లేదు. ఇంకొకటి, నేను డే ఎలా చేస్తే నాకు బాగుంటుంది అనేది అంతవరకే చూపిస్తున్నాను. గుళ్ళకి వెళ్ళినా, భజనలకి వెళ్ళినా, లేదు నేను ఏదన్నా హోటల్కి వెళ్ళినా, మా ఫ్రెండ్స్ తోటి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అవి మటుకే చూపిస్తున్నాను. ఇంకా రోల్డ్ ఓట్స్ లేవని చెప్పాను కదా, మసాలా ఓట్స్, రోల్డ్ ఓట్స్ జెప్టోలో బుక్ చేసుకున్నాను, అదే చూపించాను. ఇంకా జెప్టో వాళ్ళు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అని గిఫ్ట్ కూడా పంపించారని చెప్పి నిన్న నేను ఒక షార్ట్ అప్లోడ్ చేశాను. ఎవ్వరూ కూడా చూడలేదు, ఎందుకంటే న్యూ ఇయర్ కదా, సెలబ్రేషన్స్లో ఉన్నారు అందరూ కూడా, వాళ్ళు వీళ్ళు అందరూ వస్తూ ఉంటారు, ఇట్లా ఎక్కడికో అక్కడికి వెళ్తూ ఉంటారు కదా. ఇంకా రోల్డ్ ఓట్స్ అయితే డబ్బాలో పోసేసుకుందామని ప్యాకెటే బుక్ చేయమన్నాను. ఇందులో మటుకు ఒక పెన్సిల్ ఇచ్చారు, ఫేస్ క్రీమ్ ఇచ్చారు, విటమిన్ సిది. మధ్యలో గ్యాప్ ఇచ్చాను, ఎందుకంటే ఇది జావ అనుకుంటానని బార్లీ గింజలు నానబెట్టాను కదా, బార్లీ గింజలే స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇంకా నల్ల నల్లగా ఉన్నవి ఏంటంటే కొంచెం కిస్మిస్ ఉన్నాయి, ఆ కిస్మిస్ కూడా వేసాను. బార్లీ మసిలేటప్పుడు దాని మీద మనకి బురుగు బురుగుగా వస్తుంది, ఆ బురుగును మటుకు తీసేసి బయట పడేసేయండి, అది వద్దు వేస్ట్ అని చెప్పి నేను మీకు చూపిస్తున్నాను. బాగా మసాలనివ్వండి, రాత్రి నానబెట్టుకోండి, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఇంకా విటమిన్ సి క్రీమ్ ఇచ్చారని చెప్పాను కదా, ఇంకా ఒక లాలీపాప్ ఇచ్చారు, ఇంకా గ్రీన్ టీ తాగడానికి కూడా ఒకటి ఇచ్చారనమాట, అది కూడా మైండ్ రిఫ్రెషింగ్ కోసం.
బాడీ లోషన్ ఒకటి ఇచ్చారు, లేస్ ఒకటి ఇచ్చారు. లేస్ అయితే చిన్న ప్యాకెట్ ఇచ్చారు కాబట్టి నేనే తినేసాను. ఇంకా ఉమెన్స్ కోసమని మల్టీవిటమిన్ ఒకటి పంపించారు, పీనట్ బటర్ ఒకటి పంపించారు. ఇంకా జీరా బాటిల్ అంటే జీరా వాటర్ ఉంటాయి కదా, అదొకటి బాటిల్ పంపించారు. వీళ్ళ గిఫ్ట్కి బాగుంది. ఇంకొక గ్రీటింగ్ కార్డ్ ఒకటి కూడా పంపించారు విషెస్ తోటి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి బాయ్ చెప్పేస్తూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి welcome చెప్తున్నానని అదొక గ్రీటింగ్ లాగా పంపించారు. వీళ్ళ ఐడియాకి కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. ఇలా ఎవరు కూడా ఫ్రీగా ఏది పంపించరు. అలాగని ఏది పడితే అది ఇది చేయడం కూడా కరెక్ట్ కాదు. చూసి వాడుకోండి మల్టీవిటమిన్ కానీ ఇంకా ఫేస్ క్రీమ్స్ కానీ, ఎందుకంటే ఫేస్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఫస్ట్ చేతికి అప్లై చేసుకొని మీకు పడితేనే ఫేస్కి పెట్టుకోండి. ఫ్రీగా వచ్చిందనుకని ఏది పడితే అది వాడకండి ఫేస్కి. లేస్ కూడా తినకూడదు కానీ నేను ఈరోజు మటుకు చాలా రోజుల తర్వాత తిన్నాను. ఎప్పుడూ కూడా లేస్ తినను. ఇగో ఉమెన్స్ది చెప్పాను కదా, కాల్షియంది, అది కూడా చూపించాను. ఒక క్యాలెండర్ కూడా పంపించారు. ఆ క్యాలెండర్లో డేట్స్ ఏం లేవు, జనవరి ఫిబ్రవరి అవే ఉన్నాయి. ఉమెన్స్వి కూడా కాల్షియం ట్యాబ్లెట్స్ మూడే మూడు పంపించారు. చూసి వాడండి, ఇచ్చారని కనుక వాడి సైడ్ ఎఫెక్ట్స్ ఏవి కూడా తెచ్చుకోకండి. లేస్ తిన్నాక బట్టలు మడతేసేసాను. బట్టలు కూడా మడతేసేసి ఇంకా బియ్యం దగ్గర ఉన్నవన్నీ సర్దానని చెప్పాను కదా. ఇంకా బార్లీ వాటర్ కూడా తాగేశాను. ఇంకా ఓట్స్ అవన్నీ సర్దుకోవాలి. ఈ గిఫ్ట్స్ అన్నీ మీకు చూపించా కదా, ఇవి కూడా డబ్బాలో పెడతాను. అంత తొందరగా ఏది కూడా వాడను, ఫేస్కి కూడా ఏది పడితే అది పెట్టను. సఫోలా ఓట్స్ అయితే ఇంకా ఏది జావ కూడా పెట్టుకోలేదు, నైట్ కూడా పెట్టుకోలేదు. నైట్ గుడికి వెళ్తాను కదా, అందుకనే గుళ్ళో పులిహార ఇస్తారు ఎప్పుడు కూడా పులిహార. కానీ ఇప్పుడు ఇవాళ పదహారో రోజు కదా వెంకటేశ్వర స్వామికి, ఇంకా కాలేదు. సంక్రాంతి అయ్యే వరకు ధనుర్మాసం ఉంది. అమావాస్య అయిపోయింది, ధనుర్మాసం అయిపోయిందని అనుకుంటారేమోనని చెప్తున్నాను. నిన్నటికి పదహారు రోజు. నిన్న మార్నింగ్ కూడా నేను వెంకటేశ్వర స్వామిది కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడిది మీకు ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను అలంకారంది. ఇంకా రోజు కూడా నిత్యార్చన చేస్తూ ఉంటారు, అది కూడా పెట్టాను. ఇంకా పప్పు ఎప్పుడూ చేస్తుంటాను, నా స్టైల్లో రసం కూడా పెట్టాను నేను, అది కూడా చూపించట్లేదు. ఇంకా ఈరోజు న్యూ ఇయర్లో ఒక కొత్త రెసిపీ చెప్తానని అన్నా కదా, దాని గురించే చెప్తున్నాను. గుమ్మడికాయ ఎంతో మంచిది హెల్త్కి, అది అందరికీ తెలిసిన విషయమే. గుమ్మడికాయ జ్యూసు ఈ మధ్య అందరూ కూడా తాగుతూ ఉంటారు కదా, తాగుతున్నారు, తాగుతూ ఉంటారు కాదు తాగుతున్నారు. ఇక్కడ డీప్ ఫ్రైకి గుమ్మడికాయ వడియాలు పెట్టుకోవడం తెలుసు కదా. మినప్పప్పు నానబెట్టుకొని గుమ్మడికాయలు సన్నగా తరుక్కొని పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు వేసి మిక్సీ పట్టుకుంటారు. ఎండాకాలంలో మిక్సీ పట్టుకోరు, నేను మిక్సీ పట్టుకుంటానని చెప్పాను. గ్రైండర్లో వేసి పప్పు రుబ్బుకుంటారు. వడియాలు వేసుకోవడానికి ఆంధ్రాలో ఎక్కువగా తింటారు. ఇక్కడ హైదరాబాద్లో అందరూ గుమ్మడికాయ వడియాలు కొనుక్కుంటున్నారు. అలా కాకుండా ఇక్కడ పొట్టుపప్పు నానబెట్టుకోవాలి. ఇక్కడ ఇది కూడా నేను చేసింది కాదు, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఇలా గోదావరి వాళ్ళనమాట. వాళ్ళు మాకు అలా పిండి పంపిస్తే వేడి వేడి నూనెలో డీప్ ఫ్రై కోసం పెట్టుకుంటున్నాను. ఇప్పటి వరకు దానికోసమే అనుకున్నారా, చారులో తిరగమూత పెట్టేశాను. ఇంకా డీప్ ఫ్రైకి గుమ్మడికాయ వడియాలు ఎండబెట్టి వేయించుకోవటం మీకు తెలుసు కదా. ఇలా పచ్చి పిండిని నూనెలో ముద్దలు ముద్దలుగా చేసి వేసుకుంటే వేడి వేడి అన్నంలో పప్పు చారు, చారులో కూడా ఏదన్నా అప్పడాలు, వడియాలు, ఇంకా ఈ మధ్య చాలా వెరైటీలు కూడా వస్తున్నాయి కదా, దాంతోపాటు ఇవి వడియాలు లాంటివి వడియాలు ఎండబెట్టక ముందే ఇలా ముద్దలు ముద్దలుగా చేసి వేసుకుంటే అన్నంలోకి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా మినప్పప్పు ఒంటికి హెల్త్కి చాలా మంచిది, బలాన్ని కూడా ఇస్తుంది. సున్నుండలు కూడా చేసుకుంటూ ఉంటారు. ఇంకా దాంతోపాటు గుమ్మడికాయ వడియాలు, గుమ్మడికాయ అంటేనే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ మధ్య అందరికీ తెలిసిన విషయమే. అందుకని ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. ఇంట్లో లేత లేత ఈ మధ్య అందరి ఇంట్లల్లో కూడా చెట్లు ఉంటున్నాయి. చిన్న చిన్న కాయలు వచ్చినప్పుడు ఇలా కొంచెంగా చేసుకోండి. మినప్పప్పు ప్లేస్లో పెసరపప్పు కూడా వేసుకొని గుమ్మడికాయలు ఇక్కడ యాడ్ చేసుకుంటారు. ఇక్కడ పచ్చిమిరపకాయల బదులు పండు మిరపకాయలు ఉంటే పండు మిరపకాయలు మిక్సీలో వేసాం. నేను పదంటే పదే వేయించుకున్నాను. మళ్ళీ కూడా ఇంకా పిండి ఉంటే అలా ఉంచేసాను, ఎందుకంటే ఎన్ని కావాలో అన్నీ వేయించుకుంటే బాగుంటుంది కదా, అందుకని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా దీంతో పాటు చల్ల మిరపకాయలు వేయించాను. మొన్న తెచ్చిన సగ్గుబియ్యం వడియాలు కానీ ఇంకా బియ్యపిండి వడియాలు కానీ రింగ్స్ ఉన్నాయి, అప్పడాలు కూడా ఉన్నాయి, కానీ అవేవి వేయించలేదు. ఎందుకంటే పది వేయిస్తే ఇవి తినరేమోనని. అయినా కూడా ఇష్టంగానే తిన్నారు, బాగుంది, సూపర్ టేస్ట్ ఉంది. కానీ నాకు మటుకు కొంచెం ఉప్పు ఎక్కువైనట్టు అనిపించింది. నేను కొంచెం ఉప్పు ఎక్కువైనా కూడా నేను తినలేను, అందుకని ఉప్పు కానీ కారం కానీ ఎక్కువగా ఏ వంటలల్లో కూడా వెయ్యను. చల్ల మిరపకాయలు కూడా మామిడికాయ పప్పు కదా, ఈరోజు ఉత్తి ప్లెయిన్ మామిడికాయ పప్పు కాకుండా ఒక్క టమాటా కూడా వేసాను. ఇప్పుడు పప్పుకే తిరగమూత వేస్తున్నాను. మామిడికాయ పప్పు కానీ చారు కానీ అన్నం కానీ ఇవి అందుకే చూపియనని చెప్పాను, వెరైటీ రెసిపీ చెప్పాను. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫస్ట్ డే నా సక్సెస్ నేను చేశాను అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా గుమ్మడికాయ పిండితోటి ఇలా ఒకసారి ట్రై చేయండి, హెల్త్కి మంచిది, టేస్టీ కూడా సూపర్గా ఉంది. ఇంకా రోజు కూడా దేవుడికి పూలు పెట్టుకోవడం అలవాటు, పూజ చేసుకోవటం అలవాటు. ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినప్పుడు తప్ప నుంచి రోజు కూడా పూలు, దీపము, ఇంకా పూజ చేసుకోవడం అలవాటు, స్తోత్రాలు కూడా చదువుకుంటా. ఇంకా రేపు మటుకు న్యూ ఇయర్ కదా, ఇంకా కొంచెం విశేషంగా ఉంటుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నిన్నటికి వెళ్ళిపోయింది, మరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చింది. ఏదో బ్రహ్మాండం బద్దలైపోతుంది, ఈరోజు ఒక అద్భుతం జరుగుతుంది అనేది ఏ రోజైనా ఉందా? మనమే మారాలి కదా. అలాంటప్పుడు ఏదన్నా చెడు అలవాట్లు మానుకున్నామా లేదా అనేది ఒకసారి మీకు మీకే ప్రశ్న వేసుకోండి. ఎగ్జాంపుల్ చెప్పనా, నేనే ఉన్నాను. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నేను మారాలి, మారలేదు, ఏం తప్పు చేశాను, నేను ఒక పని చేస్తున్నాను అని అనుకోండి. ఎవరికైనా సపోర్ట్ చేయడానికి చేస్తున్నప్పుడు నేను కన్సిస్టెన్సీగా వర్క్ చేస్తేనే కదా నేను దాంట్లో సక్సెస్ అనేది చూసేది. లేదు, మగవాళ్ళు ఉన్నారు, సిగరెట్ తాగుతారు, గుట్కాలు వేసుకుంటారు, మందు తాగుతారు. వీటిల్లో నేను మారానా, కొంచెమైనా మారుతాను, ఈరోజు మారుతాను, రేపు మారుతాను అనుకుంటూ కూర్చుంటే మారేది రోజులు కాదు, మన చావు అనేది దగ్గరికి వస్తుంది. ఏంటి ఇలా మాట్లాడుతున్నానని అనుకుంటున్నారా? ఇప్పుడు మారుతా అప్పుడు మారుతానని అంటే రోజులే కదా మారేది. అందుకనే మనం ఎప్పటికీ కూడా మారం. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కాదు, టూ థౌజండ్ థర్టీ వచ్చినా కూడా ఇలాగే ఉంటా, రేపు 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 అనుకుంటూ ఉంటే. సరే, ఇంకా ఆ టాపిక్ గురించి వదిలేద్దాం. సాయంత్రం టీ తాగాలనిపించింది, అందుకనే టీ కొంచెంగా అల్లం వేసి పెడుతున్నాను. ఇక్కడ అల్లం కూడా కొంచెమే వేశాను. టిప్ చెప్తానని చెప్పాను కదా, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎక్కువ వాడే వాళ్ళ కోసం. నేనైతే వాడను కాబట్టి, నేను ఎప్పుడో ఒకసారి వాడతాను కాబట్టి నాకు అల్లమే కావాలి. ఇంకా మీరు మటుకు అల్లం వెల్లిపాయ పేస్ట్ తోటి మీరు చేసేటప్పుడు అల్లం కడుక్కుంటారు కదా, అప్పుడు లేయర్ తీసేస్తూ ఉంటారు, అల్లం మీద ఉన్న పొట్టంతా గీకేస్తూ ఉంటారు చెంచాతోటి. అది ఎండలో పెట్టినా పర్వాలేదు, లేదు ఇంట్లోనే ఆరబెట్టినా పర్వాలేదు. ఈ మధ్యకాలంలో ఓవెన్స్ ఉంటున్నాయి అందరి దగ్గర, లేదా అగారో ప్రోడక్ట్స్ కూడా ఉంటున్నాయి కదా, వాటిల్లో కూడా మనం డ్రై చేసి ఒక బాటిల్లో వేసి పెట్టుకుంటే కషాయంలోకి పనికొస్తుంది. అల్లం వాసన మంచిది కాబట్టి ఆ పొట్టు కూడా టీలో వేసుకున్నా కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది, హెల్త్కి కూడా మంచిది. ఎందుకంటే అల్లం కూడా కడిగే పెట్టుకుంటారు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, నేను గుడికి వెళ్ళాల్సిన వచ్చింది కదా. మీకు నేను ముందు వీడియోలో చెప్పాను బ్రహ్మ బ్రహ్మసూత్ర శివలింగం చూపిస్తానని. మరి ఇప్పుడు మీరు చూసేసేయండి బ్రహ్మసూత్ర శివలింగానికి మీరేమన్నా గమనిస్తే కనుక కామెంట్ చేయండి. ఇక్కడ కొన్ని గీతలు ఉన్నాయి, అదే బ్రహ్మసూత్ర శివలింగం. ఇంకా కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రతి మంగళవారం కూడా ఇక్కడ పదకొండు సార్లు హనుమాన్ చాలీసా జరుగుతుంది. నలుగురు ఐదుగురు పాటలు పాడతారు. అందులో నేను ఒకదాన్ని ఈ మధ్యకాలంలో ధైర్యం చేశాను. నేను వాయిస్ అంతా మ్యూట్ చేసేసాను, కొంచెం ఎక్కడైనా కావాలంటే మళ్ళీ కూడా పెడతాను. ఎప్పుడు కూడా మంగళవారం హనుమాన్ చాలీసా అవుతుంది. ఇక్కడ ఇంకా ధనుర్మాసం అవుతోంది కాబట్టి నెక్స్ట్ మంత్ సంక్రాంతి అంటే ఇప్పుడు మనకి జనవరి పండగ వరకు ధనుర్మాసమే ఉంది. కమిటీ వాళ్ళు గుడిలో వాళ్ళు మాల వేసుకున్నారు. ఆ మాల వేసుకుని అక్కడ పడి పెట్టుకున్నారనమాట. ఇంట్లో ఇండ్లల్లో ఇబ్బంది ఉంటుంది కదా, రేపు శబరిమలకి వెళ్తున్నారు. ఇప్పుడు కొంచెం రాగబెడతారు.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీ నరసింహస్వామి గుడికి కూడా ప్రతి మంగళవారం వెళ్తాను కదా. అనుకోకుండా వెళ్తే చాగంటి గారు చెప్పారు కదా రుణ బాధలు ఉండవు అని. అలా అని కాదు, నేను ప్రతిసారి వెళ్తాను కాబట్టి మీకు ఏ ఏమున్నాయని చూపిస్తున్నా. ఇంకా నైట్ అయితే నాకు స్వీట్ తినాలనిపించింది, అందుకని నేను మా ఇంటికి దగ్గరలో ఉన్న మాధురి స్వీట్స్కి వెళ్ళాను. ఇక్కడ ప్యూర్ గీతో చేస్తారు, పెట్రోల్ బంకు కూడా ఉంది ఇక్కడ. మీకు అవన్నీ చూపిస్తున్నాను నేను. ఇక్కడ అన్నీ కూడా ఉంటాయి. చాట్స్ కానీ, పానీపూరి కానీ, పావుబాజీ కానీ ఏవైనా కూడా బాగుంటాయి, క్వాలిటీగా ఉంటాయి. అందుకనే మా ఇంటి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. అక్కడికి నైట్ అయితే వెళ్ళి ఏం తెచ్చుకున్నాననేది చూపిస్తా. ఎందుకంటే ఏం తినడానికి వెళ్ళలేదు. ఇక్కడ వేడి వేడిగా జిలేబీ వేస్తున్నారు. నార్మల్దే బెల్లము షుగర్ది వేడి వేడిగా ఇస్తారనమాట. ఇంకా పన్నీర్ది కూడా వేస్తారు కదా, అది లోపల ఉంది అని చెప్పారు. Mixture, sweets, hots, dry fruits, panipuri, పా పావు బాజీ అన్నీ కూడా దొరుకుతాయి. ఇంకా పీవీ పీనట్ బటర్ కూడా ఉంటుంది కదా, అవన్నీ కూడా ఉన్నాయి. ఫలుదా కూడా ఉంది, ఐస్ క్రీమ్ కూడా ఉంది, కుల్ఫీ కూడా ఉంది. మీరు ఎవరైనా ఇక్కడ ఏస్రావు నగర్కి దగ్గరలో ఉంటే మాధురి స్వీట్స్కి ఒక్కసారి విజిట్ చేయండి. ఇంకా నేను మసాలా కాజు తీసుకున్నాను, ఇంటికి వచ్చాక కూడా చూపిస్తాను. చెక్కలు అంటారు కదా, చెక్కలు కూడా తీసుకున్నాను, చెగోడీలు కూడా వేరే వెరైటీవి తీసుకున్నాను. ఇక్కడ ఇవన్నీ గిఫ్ట్స్ ఇవ్వడానికి కానీ ఎవరికైనా ఫంక్షన్స్ అయితే కొన్ని కొన్ని ఇవి ఇస్తూ ఉంటారు కదా, అవి కూడా ఇస్తూ రెడీ చేసి మన ప్రైజ్ని బట్టట్టు మనం ఏవి కావాలంటే అవి మట్టుకే ప్యాక్ చేసి ఇస్తారు. నైట్ మటుకు నేను మలై చెంచం తిన్నాను. రస్మలై అడిగితే అయిపోయిందని చెప్పారు. ఎందుకంటే థర్టీ ఫస్ట్ నైట్ కదా, అందరూ స్వీట్స్, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ తీసుకుంటారు. ఇంకా ఫలుదా అయితే ట్రై చేయలేదు, చల్లగా ఉంది కదా, ఫలుదా వేస్తే ఐస్ క్రీమ్ వేస్తారు. మామూలుగానే ఐస్ క్రీమ్ స్కిప్ చేసేస్తాను, సైనస్ ఉన్న వాళ్ళు ఐస్ క్రీమ్ తినొద్దు. మనం ఏమన్నా తిందాము అని అనుకున్నప్పుడు అవి ఉండవు, ఇంకా వేరేదేదో తినేసి రావాల్సి వస్తుంది. కానీ బాగానే ఉందిలేండి. నేను తిన్న మలై చెంచం కూడా ఇంకా రెండు తీసుకొని వచ్చాను, అది కూడా వెరైటీగా బాగానే ఉంది. ఇంకా చెక్కలు అవి కూడా క్వాలిటీగానే ఉన్నాయి. ఇక్కడ నెయ్యి ఉంది, ఆవు నెయ్యి ఉంది, ఇంకా మామూలుగా మనం అన్నంలో వేసుకునే నెయ్యి కూడా ఉంది. నైట్ అయితే ఇలా కంప్లీట్ అయింది నా డే మొత్తంలో కూడా థర్టీ ఫస్ట్ నైట్. ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి బాయ్ చెప్పేస్తున్నాను. నెక్స్ట్ ఇయర్ నేను ఎలా మారాలని. ఇదే మలై చెంచం సూపర్గా ఉంది, షుగర్ కూడా తక్కువగా ఉంది. ఇంకా నేనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. అందరికీ కూడా ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు మళ్ళీ చెప్తున్నాను. రేపటి ఫుల్ లెంత్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thanks చెప్తూ బాయ్. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. Good night.